మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
పాక్లో టార్గెట్ కిల్లింగ్స్ వెనుక భారత హస్తం ఉందని ఆ దేశం తీవ్రంగా ఆరోపించింది. అయితే ఈ అంశంలో భారత్ పాత్ర లేదని కేంద్రం ప్రకటించింది. అయితే భారత్ లిస్టులో ఉన్న ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసుకోవటం, హత్య చేసిన తీరు ఒకేలా ఉండటం చర్చోపచర్చలకు కారణమవుతోంది. తాజా ఆరోపణలతో ప్రపంచవ్యాప్తంగా టార్గెట్ కిల్లింగ్స్ పై చర్చ సాగుతోంది.
ఇటీవల పాక్లో కొందరు గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమైన టెర్రరిస్టుల హత్యలకు భారతే కారణమంటూ పాకిస్తాన్ తీవ్ర ఆరోపణలు చేసింది. కరుడుగట్టిన ఉగ్రవాద సంస్థలకు చెందిన ఇద్దరు పాక్ టెర్రరిస్టుల హత్యలతో భారత్కు చెందిన ఏజెంట్ల పాత్ర ఉందని నిరూపించే విశ్వసనీయమైన సాక్ష్యం తమ వద్ద ఉందని తాజాగా ఆరోపించింది. భారత్ తమ భూభాగంలో కుట్రలతో ఈ హత్యలకు పాల్పడిందని పాకిస్తాన్ విదేశాంగ కార్యదర్శి మహమ్మద్ సైరస్ సజ్జద్ ఖాజీ ఆరోపించారు. భారత ఏజెంట్లు ఈ విషయంలో సాంకేతికతను, సురక్షిత మార్గాలను వినియోగించారని ఆయన అన్నారు. వారు కొందరు ఉగ్రవాదులు, నేరస్తులు, ఏమాత్రం అనుమానం కలగని పౌరులని ఈ పనికి నియమించి ఈ హత్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. మరోవైపు టెర్రరిస్టుల హత్యలపై పాకిస్తాన్ చేసిన ఆరోపణలు భారత్ తీవ్రంగా ఖండించింది. భారతదేశ స్వాతంత్ర్యం సమయంలో దేశ విభజన జరిగి పాకిస్తాన్ సైతం ఏర్పడింది. అప్పుడు మొదలైన మారణకాండ ఇరు దేశాల్ని పట్టి పీడిస్తూనే ఉంది. భారత్ను నాశనం చేసేందుకు పాక్ బాంబుల దాడులు, ఆత్మాహుతి దాడులకు పలుమార్లు పాల్పడింది. అయితే ఇప్పుడు ఆ దేశంలో భారత్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు వరుసగా హత్యలకు గురవుతున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 20 మందికి పైగా ఉగ్రవాదులు దారుణ హత్యకు గురయ్యారు. గుర్తు తెలియని వ్యక్తులు భారత్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ పై తూటాలతో దాడి చేసి చంపడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. గతేడాది ఫిబ్రవరిలో ఉగ్రవాదుల ఏరివేత మొదలైంది. భారత్ నిషేధించిన ఉగ్రవాద తీవ్రవాద సంస్థల జాబితాలో ఒకటైన హిజ్బుల్ ముజాహిదీన్ టెర్రరిస్ట్ బషీర్ అహ్మద్ పీర్ అలియాస్ ఇంతియాజ్ ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. రావల్పిండిలోని ఓ షాప్ వద్ద పాయింట్ బ్లాంక్ రేంజ్ లో ఇంతియాజ్ పై కాల్పులు జరిపారు. ఇంతియాజ్ హత్య జరిగిన 6 రోజులకే విద్యావేత్త సయ్యద్ ఖలీద్ రాజాను ఆగంతకులు హతమార్చారు. అయితే ఈ దాడికి తామే కారణమని ప్రకటించుకుంది సింధీ టెర్రరిస్ట్ గ్రూప్. ఆ వెంటనే జైషే మహ్మద్ ఉగ్రవాది 1999 కాందాహార్ విమానం హైజాకర్లలో ఒకడైన మిస్త్రీ జహూర్ ఇబ్రహీం మార్చి 1న హత్యగా వించబడ్డాడు. అదే నెలలో ఖైబర్ పఖ్తుంఖ్వా రీజియన్లో సయ్యద్ నూర్ షాలోబర్ హత్య జరిగింది. ఇక మార్చి నెలలో Khalistan commander force chief Paramjit Singh Panjwar లాహోర్లోని తన ఇంటి దగ్గర హత్యకు గురయ్యాడు. మార్చి తర్వాత కొంచెం గ్యాప్లో మరో ఉగ్రవాది హతమయ్యాడు.
ఆగస్టు 1న ముంబై అల్లర్ల సూత్రధారి హఫీజ్ సయీద్ అనుచరుడు సర్దార్ హుస్సేన్ అరైన్ సింధ్లో హత్యకు గురయ్యాడు. జనవరిలో రాజౌరి జిల్లాలో దాడులకు పాల్పడ్డ ఉగ్రవాదుల్లో ఒకరైన అబూ కాసిం కశ్మీరీ పాక్ ఆక్రమిత కశ్మీర్లో మసీదులో ప్రార్థనలు చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ఇదిలా ఉంటే ఐఎస్ఐ ఏజెంట్ అనుమానితుడిగా ఉన్న లాల్ మహమ్మద్ అలియాస్ మహమ్మద్ సెప్టెంబర్ 19న మర్డర్ అయ్యాడు. లష్కరే తోయిబా సభ్యుడు మౌలానా జహీర్ రెహమాన్ ఇలాగే హత్యకు గురయ్యాడు. జైషే మహమ్మద్ ఉగ్రవాది షాహిద్ లతీఫ్, మౌలానా మసూద్ అస్హర్ సన్నిహితుడు దావుద్ మాలిక్, క్వాజా షాహిద్, అక్రమ్ ఖాన్ కాజీ, మౌలానా రహీముల్లాహ్ తరీక్ వంటి వారంతా ఆగంతకుల చేతిలో బుల్లెట్ దాడిలో హత్యకు గురయ్యారు. అయితే ఒక ఉగ్రవాదిని హతం చేస్తే దానికి తామే కారణమని చెప్పుకునేవి మరో ఉగ్రవాద రైవల్ సంస్థలు. కానీ ఈ హత్యలకు కారణం ఎవరో తెలియడం లేదు. కెనడాలో ఖలిస్తానీ ఉగ్రవాదులు హతమైన అనంతరం పాకిస్తాన్లోనూ అదే తరహా ఘటనలు వెలుగు చూస్తున్నాయి. ఇదిలా ఉంటే పాక్ గూఢాచారి సంస్థ ఐఎస్ఐ టెర్రర్ బాస్లు ఈ రెండు హత్యల్లోనూ సారూప్యతలను గమనించారు. ఈ నేపథ్యంలో ఐఎస్ఐ దాదాపు డజను ఆస్తులను సేఫ్ హౌస్ లో ఉంచినట్లు ఈ పరిణామాలను పర్యవేక్షిస్తున్న నిఘా వర్గాలు తెలిపాయి. రావల్కోట్లో అబూ కాసిం కశ్మీరీ, నజీమాబాద్ లో కరీకుర్రాం షాజాద్ అనే మరో ఇద్దరు LET కార్యకర్తల హత్యల కారణంగా బహుశా ముందు జాగ్రత్త మరింత అవసరమని ఐఎస్ఐ భావించి ఉండొచ్చునని ఆ వర్గాలు పేర్కొన్నాయి. పాకిస్తాన్ పోలీసులు తమ ప్రెస్ నోట్లో ఈ హత్యలను ఉగ్రవాద దాడిగా అభివర్ణించారు. దేశంలో ఉగ్రవాదుల పాత్రను ఇది సూచిస్తోందని పాకిస్తాన్ పేర్కొంది. పాకిస్తాన్ పోలీసులు దీనిని టార్గెట్ కిల్లింగ్ గా పరిగణిస్తున్నారు. కాగా గత మార్చి 1న IC 814 Indian airlines hijacker అయిన పైలట్ జహూర్ ఇబ్రహీంను కాల్చి చంపారు. ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాదిపై గుర్తు తెలియని ముష్కరులు అతి సమీపం నుంచి రెండుసార్లు కాల్పులు జరిపారు. ఈ హత్యల పరంపర పాకిస్తాన్ చట్టామలు సంస్థలను, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఐఎస్ఐని కలవరపరిచింది. అయితే ఈ హత్యలు ప్రత్యర్థుల కారణంగా జరిగాయని కూడా ఐఎస్ఐ పూర్తిగా విశ్వసించడం లేదు. అయితే దీని వెనక ఎవరి హస్తం ఉంది, వారి మోటో ఏంటి అనే విషయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో భారత్ హస్తం ఉందని ఆరోపించడం సైతం కాకరేపుతోంది.